హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మనం గుత్తి వంకాయ జొన్న రొట్టె combination ఎలా చేయాలో చూసేద్దామండి. అసలు ఎప్పటికైనా జొన్న రొట్టె గుత్తి వంకాయ బెస్ట్ combination అని అనిపిస్తుంది. మీ మీరు దేంట్లోకి ఇష్టపడతారో కమెంట్ చేయండి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులోకి మసాలాకి రెడీ చేసుకుందాం. స్టఫింగ్ కోసం కొన్ని పల్లీలు వేసానండి. ఒక పల్లీలు వేసి కొంచెం కొబ్బరి తురుము వేసాను. డ్రై కోకోనట్ వేసానండి నేను. ఇప్పుడు రెండు కలిసి కొంచెం మిక్సీ పట్టేసుకుందాం. అందులోకి వెల్లుల్లి, onion, salt one tablespoon, one and half tablespoon కారం, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ కలిపి మిక్స్ చేసే మిక్సీకి పట్టేసుకుందాం. సో ఇలా అండి, మరీ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కూడా కొంచెం అలా అలా అక్కడన్నా నట్స్ లాగా ఉన్నా కూడా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు వంకాయలు తీసేసుకొని పైన సైడ్స్ అంతా కట్ చేసుకొని తొడిమ అంత జంప్ లేకుండా కొంచెం చిన్నగా చేసేసుకుందాం. దాన్ని ఇప్పుడు ఫోర్ పీసెస్గా కట్ చేసుకుందాం. మధ్యలో స్టఫింగ్ చేసుకోవాలి కదా, అలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వాటర్లో సాల్ట్ వాటర్లో వేసేసుకుందాం. స్టఫింగ్ చేసేంత వరకు అవి బ్లాక్గా అయిపోతాయి కదా వంకాయలు, అందుకోసం సాల్ట్ వాటర్లో వేసేసుకుందాం. అలా ఇలా వంకాయలన్నీ కట్ చేసిన తర్వాత మనము మనం మిక్సీకి పట్టిన ఆ స్టఫ్ను అంతా అందులో స్టఫ్ చేసేసుకుందాం వంకాయలు. తర్వాత ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసేసుకొని పోపేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి కొంచెం బాగా చిటపటలాడిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయల్ని అందులో వేసుకుందాం. ఆయిల్లో నూనె వంకాయకి గుత్తి వంకాయకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే వంకాయ ఆయిల్లో మగ్గుతేనే బాగా టేస్ట్ అనిపిస్తుంది గుత్తి వంకాయ. సో ఇలా వంకాయలన్నీ పెట్టేసుకొని కాసేపు మూత పెట్టేద్దాం.
తర్వాత కొంచెం తీసి వంకాయలను అందరి అన్నిటినీ తిప్పేద్దాం, కిందిది పైకి, పైది కిందికి. తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చేద్దాం. చూడండి, వంకాయలన్నీ ఇలా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత మిక్సీలో ఉన్న మసాలాలో కొద్దిగా వాటర్ యాడ్ చేశానండి. నేను వన్ గ్లాస్కి ఎక్కువే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అట్లా వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ అంతా ఇప్పుడు మగ్గిన మసాలాలో వేసేసుకుందాం. అప్పుడప్పుడు మధ్యలో అలా కలుపుతూ అది ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ లాగా బాగా స్లో ఫ్లేమ్లో, స్లో టు మీడియం ఫ్లేమ్లో వంకాయల్ని మగ్గిచ్చేసుకోవాలండి. ఉడకనివ్వాలి వంకాయ మెత్తగా అయ్యేంత వరకు. చూడండి, వంకాయ బాగా మెత్తబడిపోయింది, ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేసింది. చూసారా, సాఫ్ట్గా అయిపోయాయి వంకాయలన్నీ. ఇప్పుడు అందులోకి కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. అంతే అండి, వంకాయ రెడీ అయిపోయింది. ఈ వంకాయ బగారా అన్నంలో కానీ, పలావ్లో కానీ, జీరాలో కానీ, రోటీలో కానీ, దేంట్లోకైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను ఇవాళ జొన్న రొట్టె చేస్తున్నాను. అందుకు వన్ గ్లాస్ వాటర్ వేసి అందుకు కొద్దిగా సాల్ట్ వేసాను. బాగా బాయిల్ అయిన తర్వాత అందులో కొంచెం జొన్న పిండి యాడ్ చేశానండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను. దాన్నంతా గ్యాస్ స్టవ్ మీద వేసి బాగా మెత్తగా చపాతి పిండిలాగా మెత్తగా చేసుకోవాలి పిండిని. వేడిగా ఉంటుంది, కొంచెం టైం పట్టుద్ది. అలా అంతా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత మనము చిన్న చిన్న ఉండల్లాగా చేసి పక్కన పెట్టేసుకుందాం రెడీగా. ఇప్పుడు ఒక్కొక్కటిని అలా తీసుకొని జొన్న రొట్టెకి ఎలా చేయాలో కొద్దిగా డ్రై పౌడర్ వేసి జొన్న పిండి వేసేసి దాన్ని స్లోగా అలా తట్టేసుకోవాలి. ఇప్పుడు నేను టూ టైప్స్ చేస్తానండి. ఒక్కసారి చపాతీ రోల్తో చేయడం, ఇంకొకటి నార్మల్గా చేతితో తట్టేది. అలా కొద్దిగా తట్టేసుకున్న తర్వాత మనం అందరికీ చేత్తో తట్టాలంటే కాదు కదా, అలా చుట్టూ ఎక్కడెక్కడ మందం ఉందో అలా చపాతీలాగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ రౌండ్గా చేసేసుకోవాలి. అంతే. ఇప్పుడు సైడ్స్ అంతా చిన్న చిన్న పర్లులాగా వచ్చి ఉంటుంది కదా, దాన్ని ఇలా సైడ్కి ఆనిస్తూ తట్టేసుకుంటే జొన్న రొట్టె రెడీ అండి. ఇప్పుడు ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేద్దాం ప్లేట్లో. ఇప్పుడు ఇంకొకటి చేత్తో తట్టెళ్ళి చూద్దాం. సేమ్ అలాగే చేత్తో కొద్ది కొద్దిగా పౌడర్ వేసుకుంటూ తట్టుకుంటూ తట్టుకుంటూ సైడ్ ఇంకొక చేత్తో ఆనించుకుంటూ రావాలి, ఎక్కువ పర్లు పోకోకుండా. అంతే అండి, ఈజీగా అలా చేస్తూ చేస్తూ జొన్న రొట్టె రెడీ అయిపోతుంది. మనకి ఎక్కడైతే మందం ఉంటుందో అక్కడ అలా ఒత్తుకుంటూ వెళ్ళాలి జొన్న రొట్టెని. ఇప్పుడు సైడ్కి సేమ్ అలాగే పర్లు లేకోకుండా చిన్న సైడ్కి ఒక చేత్తో అనుకుంటూ ఒక సైడ్ ప్రెస్ చేసుకుంటూ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ ప్యాన్ పెట్టి అందులో ప్యాన్ హీట్ అయినాక జొన్న రొట్టె వేసేసి అది కొంచెం కాలాక వాటర్ పట్టించేదండి ఒక తడి క్లాత్తో. అలా తిప్పేసుకుంటూ సైడ్స్ స్లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో సైడ్స్ అంతా బాగా కాలేలాగా జొన్న రొట్టెని కాల్చుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం మిగిలిన రొట్టెలన్నీ ఇలాగే రెడీ చేసేసుకుందాం. అంతే అండి, డైలీ చపాతీల కన్నా ఇలా జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, సద్ద రొట్టెలు తినడం హెల్తీకి చాలా మంచిది కదా. సో ఇవి గ్రేవీ కర్రీస్లోకి జొన్న రొట్టెలు ఎక్కువ బాగా టేస్టీగా అనిపిస్తాయి. సో ఇలా జొన్న రొట్టెలు మనం చేసినటువన్నీ రెడీ చేసేసుకుందాం. సో ఇప్పుడు జొన్న రొట్టె గుత్తొంకాయ సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన జొన్న రొట్టె గుత్తొంకాయ కర్రీ. మీకు దేంట్లో combination ఇష్టమో కాంబినే ఒక కమెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.